పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 6 నెలల్లో జరుగుతున్నటువంటి పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక, కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి టీఆర్ఎస్ కుర్చీ నుంచి దింపగలిగినామని రాష్ట్ర ప్రజలు సంతోషపడ్డటువంటి సమయం 6 నెలల లోపలనే ప్రజలు మళ్ళీ ఆలోచించుకునేటటువంటి పరిస్థితి. టీఆర్ఎస్ పార్టీని గద్దె దింపగలిగినాం కానీ అంతకన్నా ఎక్కువ రాక్షస పాలన తెచ్చేటటువంటి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చి తప్పు చేసినామని ప్రజలంతా కూడా ఈరోజు ఆలోచించే పరిస్థితి రాష్ట్రం. ఈ సందర్భంలోనే వరంగల్, ఖమ్మం, నల్లగొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక వచ్చింది. 10 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పూర్తిగా అవినీతిమయం చేసి దొరికిందల్లా దోచుకొని కుటుంబ పాలన సాగించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఒక పక్కన పోటీ చేస్తున్నది. అమలుకు సాధ్యం కానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ మరో పక్క నిలబడ్డది. ప్రజల కొరకు నిరంతరం కష్టపడి పనిచేసేటటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఒక పక్క నిలబడ్డాడు. పట్టభద్రులైనటువంటి మేధావులారా, ఈరోజు ఆలోచించి ఓటేయాల్సినటువంటి అవసరం ఉన్నది. బీఆర్ఎస్ పార్టీని గద్దె దించడంలో, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి అవినీతిని పసిగట్టడంలో ముందు వరుసలో ఉన్నటువంటి మేధావులైనటువంటి పట్టభద్రులారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితిని ఒక్కసారి బేరీజు వేయాల్సిన అవసరం ఉన్నది. రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ముఖ్యమంత్రి కాకముందు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా ఆ రోజు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా అంగన్వాడీ టీచర్లకు 18,000 రూపాయలు జీతం ఇచ్చే బాధ్యత నాది అన్నారు. మా అంగన్వాడీ చెల్లెలు అక్కలంతా కూడా అనుకున్నారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటని ముఖ్యమంత్రి అయింది కాబట్టి మాకు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటారు అనుకున్నారు. EHS employees health scheme insurance సంబంధించినటువంటి ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితి, ఆసుపత్రులకు ప్రభుత్వం నుంచి బిల్లులు రాని కారణంగా వారికి చికిత్స దొరికేటటువంటి అవకాశం కూడా ఆసుపత్రులలో ఉద్యోగులకు కనిపించలేదు.
టిఆర్ఎస్ పార్టీ ఆ రోజు ఏ తప్పులైతే చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే పంతాన్నిచ్చుకొని ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది. 2021 నుండి 2024 వరకు ఫీజు రియంబర్స్మెంట్ అంతా కూడా పెండింగ్ లో ఉన్నది. విద్యార్థులకు కాలేజీలో ఎన్నో అవస్థలు ఉన్నాయి. కాలేజీకి వెళ్తే కాలేజీ యాజమాన్యం మీరు మాకు రియంబర్స్మెంట్ రాలేదు, మీరు ఫీజు కట్టకుంటే మీ సర్టిఫికెట్లు ఇవ్వమని కాలేజీ యాజమాన్యం మాట్లాడితే, ఈ ప్రభుత్వానికి ఆ విషయం మేము దృష్టికి తీసుకెళ్తే కనీసం ప్రభుత్వం ఆ విషయం మీద మాట్లాడేటటువంటి పరిస్థితి కూడా లేదు. మరి ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ ఓట్లు అడగడానికి ముందుకు వస్తున్నది. మళ్ళొకసారి మాకు అవకాశం ఇవ్వండి అని అంటున్నది. గతంలో పరిపాలించినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు పరిపాలించింది. మళ్ళీ ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో మాకు అవకాశం ఇస్తే మేము ప్రజలకు సేవ చేస్తామని. ఆ రెండు రాజకీయ పార్టీలు ప్రజల కొరకు పోరాటం చేయగలుగుతాయా? ప్రజల అవసరాలు తీర్చగలుగుతాయా? ప్రజల తరఫున మాట్లాడగలుగుతారా? ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కేవలం ఒక్క భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజల తరఫున మాట్లాడేటటువంటి పార్టీ. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారు విద్యార్థి దశ రాజకీయాల నుండి 40 సంవత్సరాలుగా నమ్మిన సిద్ధాంతం పట్ల ఆయన చేస్తున్నటువంటి ప్రజాసేవని గుర్తించి పట్టభద్రులారా మీరంతా కూడా విజ్ఞతతో ఆలోచించి ఈరోజు అవినీతిలో కూరుకుపోయినటువంటి టీఆర్ఎస్ పార్టీ కానీ, అధికారం చేతికొచ్చిన నాటి నుండి ఏ రకంగా అవినీతి చేయాలని ఆలోచిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ ఓటేస్తే ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరిగే, పట్టభద్రులకు నష్టం జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి మరో పక్క కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మాట్లాడతారు, ప్రశ్నించే గొంతుకకు అవకాశం ఇవ్వండి, పట్టభద్రుల సమస్యలు నేను ప్రశ్నిస్తా. అధికార పార్టీలో చేరినటువంటి ఆ అభ్యర్థి ఈరోజు పట్టభద్రుల సమస్యల్ని ఏ రకంగా ఉన్నటువంటి అధికార పార్టీని ప్రశ్నించగలుగుతాం. అదేవిధంగా కాంగ్రెస్ టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కూడా ఆ రకమైన మాటలు మాట్లాడతారు. మొన్నటి వరకు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి పార్టీ సమస్యలు సమస్యలుగానే ఉంచారు, 10 ఏళ్ళు సరిపోలేదు, అధికారం కోల్పోయిన తర్వాత మీ సమస్యల్ని పరిష్కారం చేసే బాధ్యత మాది అని బీఆర్ఎస్ పార్టీ మాట్లాడుతూ ఉంది. అందుకే ఆ రెండు పార్టీలకు అవకాశం ఇస్తే ప్రజలకు ఒరిగేదేమీ లేదు. ఈరోజు పట్టభద్రులకు న్యాయం జరగాలన్నా, నిరుద్యోగులకు న్యాయం జరగాలన్నా, ఉద్యోగులకు న్యాయం జరగాలన్నా మీ అందరి తరపున రేపు భారతీయ జనతా పార్టీ శాసన మండలిలో పోరాటం చేసే బాధ్యత తీసుకుంటాం. పెద్దల సభ అనేది శాసనసభలో ఏవైనా తప్పులు జరిగితే సరిదిద్దాల్సినటువంటి సభ పెద్దల సభ. మరి అటువంటి పెద్దల సభకు విజ్ఞతతో మీరంతా కూడా ఓటేసినప్పుడే, మీరంతా కూడా న్యాయంగా ఆలోచించి ఓటేసినప్పుడే ప్రజలకు మంచి జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి 1వ నంబర్ మీద ఉన్నటువంటి గుర్తుపై మీరు 1వ నంబర్ వేసి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించి గెలిపించాల్సిందిగా పేరు పేరున పట్టభద్ర ఓటర్లందరికీ భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
భారత్ మాతా కీ జై. బీజేపీకి కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే అంత ధైర్యం లేకనే ప్రచారంలో కూడా వెనుకంజలో ఉందని టీఆర్ఎస్ పార్టీ అంటుంది.
భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సిద్ధాంతాలకు నమ్మిన వ్యక్తి, 40 సంవత్సరాలుగా పార్టీ కొరకు విద్యార్థి దశ రాజకీయాల నుండి ఉన్నటువంటి వ్యక్తికి ధైర్యంతో మా అభ్యర్థిని మేమే ఈరోజు పోటీలో పెట్టాం. బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ముందుగా ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని పోటీకి దింపి, ముందు నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఎవరన్నా పోటీలో దింపి వాళ్ళు మా ధైర్యం గురించి మాట్లాడితే దాంట్లో ఏమన్నా అర్థం ఉంటుంది? భారతీయ జనతా పార్టీకి ధైర్యం, దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి 10 జిల్లాలు పాలిస్తున్నటువంటి ఆ రెండు పార్టీలకే ఇంత ధైర్యం ఉంటే భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి ఎంత ధైర్యం ఉంటుంది? భారతీయ జనతా పార్టీ కార్యకర్త ఈరోజు లక్షల సంఖ్యలో, పదుల సంఖ్యలో, వందల సంఖ్యలో ఉన్నప్పుడు పోరాటం చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా, తుపాకీ తూటాలకు భయపడకుండా పనిచేసినటువంటి party Bharatiya Janata party, Bharatiya Janata party కార్యకర్త. ఈరోజు భారతీయ జనతా పార్టీకి ధైర్యం లేదని మిగతా రాజకీయ పార్టీలు ఏవైనా మాట్లాడే ప్రయత్నం చేస్తే ఇక వాళ్ళని ఏమనాలా, వాళ్ళ పత్రికా భాషలో ఏమనాలా, మన భాషలో ఏమనాలా అనేది మేము అనడానికి ప్రయత్నం చేయం, కానీ వాళ్ళే అర్థం చేసుకుంటే బాగుంటుంది.
నిన్న భూపాలపల్లిలో హరీష్ రావు మాట్లాడుతూ 10 ఏళ్ల బీజేపీ పాలనలో ప్రజలకు కష్టాలే మిగిలినాయి, ఓన్లీ అంబానీ అదానీలు మాత్రమే ప్రపంచ కుబేరులైందని చెప్పి కామెంట్ చేసింది.
హరీష్ రావు నిన్న మాట్లాడినటువంటి మాటల్ని వాళ్ళ మామ శాసనసభలో మాట్లాడాడు. నరేంద్ర మోడీ లాంటి గొప్ప ప్రభుత్వం నేను ఇప్పటిదాకా భారతదేశంలో చూడలేదు. తెలంగాణ రాష్ట్రం నుంచి కొన్ని ప్రాజెక్టులకు మేము అనుమతుల కొరకు ప్రతిపాదనలు పంపితే 15 రోజుల లోపలనే అన్ని అనుమతులు ఇచ్చి ఇంత గొప్పగా సహకరించినటువంటి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలని శాసనసభలో టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతోని చప్పట్లు కొట్టించి అభినందనలు చెప్పాడు.
మరి నరేంద్ర మోడీ గారు 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంకు ఏమి చెయ్యకుంటే ఆ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలతో చప్పట్లు కొట్టించి అభినందనలు తెలుపుతారా? కాబట్టి హరీష్ రావు గారు మాట్లాడేటప్పుడు వాళ్ళ మామ ఏమేమన్నాడో, శాసనసభలో ఎంత గొప్పగా నరేంద్ర మోడీ గారి గురించి చెప్పిండో, ఈ 10 సంవత్సరాలలో రావాల్సినటువంటి నిధులు రాక 10 లక్షల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం గొప్పగా రాష్ట్రకు సహాయం చేసింది. ఇవన్నీ మర్చిపోయి అధికారం పోయిందన్న ఒక అక్కస్తోని ఆయన ఏదైనా మాట్లాడే ప్రయత్నం చేస్తుండేమో, కానీ వాస్తవాలు ఆయనకు తెలుసు. కాకపోతే రాజకీయంగా కొంత మాట్లాడాలి కాబట్టి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నట్టు.